ఈవిడ పేరు పల్లి వరహాలం సార్, బుర్జు మండలం తోటవాడ గ్రామం. వయస్సు సుమారు ఎనభై సంవత్సరాలు ఉంటది. ఈవిడికి ఒక కొడుకు ఉండేవాడు. ముప్పై సంవత్సరాల క్రితం వాడు వీళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. భర్త చనిపోయాడు.
తురుపాకలు నా మీదే పాములు పాకినాయమ్మ, వర్షం పడితే కారిపోయింది.
ఈ ఎనభై సంవత్సరాల వయసులో ఈవిడికి స్థలమైతే ఉంది కానీ కట్టుకోవడానికి ఇల్లు లేక, మరి ఆనాటి ప్రభుత్వం ఇల్లు శాంక్షన్ ఇవ్వక, ఈ ysr congress party ప్రభుత్వం వచ్చాక మనసున్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టాక ప్రతి యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ నియమించడం జరిగింది. ఆ వాలంటీర్ వచ్చి ఈ యాభై ఇళ్ళ తాలూకా కష్ట నష్టాలను తెలుసుకోవడం జరుగుతుంది గవర్నమెంట్ వచ్చాక. అందులో భాగంగానే ఈవిడ కోసం వాలంటీర్ తెలుసుకుని ఈవిడికి ఒక ఇల్లు కావాలని చెప్పి సచివాలయంలో దరఖాస్తు చేయడం జరిగింది. దరఖాస్తు చేసిన వెంటనే తొంభై రోజుల లోపుగా ఈవిడికి ఇల్లు శాంక్షన్ అయింది.
జగన్ బాబు కొట్టుకున్నాను, ఇప్పుడు హాయిగా ఉన్నాను.
రూపాయి లంచం లేకుండా ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ పాక నుంచి ఈ ఇంట్లోకి వచ్చి సుఖంగా ఇక్కడ జీవిస్తుంది.
రాష్ట్రంలో ఎక్కడ ఏ మూల ఉన్నా కూడా ప్రజలకు సాచ్యురేషన్ పద్ధతిలో ఎక్కడా కూడా వివక్షకు తావు లేకుండా, ఎక్కడా కూడా లంచాలు అడిగే పరిస్థితి ఎక్కడా కూడా లేకుండా ఈ రోజు మీ బిడ్డ మంచి చేయగలుగుతా ఉన్నాడు ప్రతి కుటుంబానికి.
పెన్షన్ వస్తుంది, మందులకి ఖర్చుకి మంచి చెడ్డ. మరి ఎక్కడికి వెళ్తాను బాబు, అవే కదా ఆదరు. రూపాయి వచ్చింది లేదు కదా బాబు.
జగనన్న ఇచ్చిన ఈ రేషన్ బండి వచ్చి బియ్యం ఇస్తుంది. ముప్పై సంవత్సరాల క్రితం కొడుకు పోతే పోయాడు కానీ జగనన్న నా పెద్ద కొడుకు అని చెప్పి ఈరోజు ఎంతో గౌరవంగా ఈవిడ బతుకుతుంది.
బతుకుతాను ఆ బాబు వల్లే. అతనే పెద్ద కొడుకు, నా కొడుకు లేడు.
ఇలాంటి పండుటాకులకు కూడా ఈ మనసున్న ముఖ్యమంత్రి ఎంతో మేలు చేసి వాళ్ళకి పెద్ద కొడుకుగా ఆదుకోవడం జరిగింది.
ప్రతి మనిషికి మంచి చేస్తే ఆ మనిషి గుండెల్లో చనిపోయిన తర్వాత కూడా బ్రతకడం ఒక వరం అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జగన్ బాబు రావాలి మళ్ళా.